శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Dakshayagnam వృత్తాంతములో ఉన్నామండి మనము. ఈ నందీశ్వరుడు, భృగు మహర్షి వీళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు శాపాలు పెట్టుకున్నారండి. ఒకరి వారిని ఇంకొకరు నిందించుకున్నారు. ఈ దృశ్యమును చూచి మనస్సు విరిగిన వాడై తన అనుచరులతో శివుడు అంతర్ధానముందెను. మిగిలిన ఋషులందరూ ఈ సత్రయాగమునకు పోవుట వలన కలిగిన మనస్తాపమును పోగొట్టుకొని పవిత్రులగుటకై ప్రయాగకు పోయిరి. వాళ్ళందరూ ప్రయాగకి వెళ్ళారటండి. ఎందుకంటే మనస్తాపం చెందారు, ఇదిగో ఇట్లా ఒకళ్ళకొకళ్ళు శాపాలు పెట్టుకున్నారు అయ్యో అని. పోవుట వలన కలిగిన మనస్తాపం పోగొట్టుకోవటానికి, అంటే ఈ సత్రయాగంకి పోవటం వలన కలిగిన మనస్తాపం పోగొట్టుకొని పవిత్రం అవటం కోసం ప్రయాగకి వెళ్ళారు మిగిలిన ఋషులందరూ. అది గంగా యమునలు సంగమించిన పవిత్ర స్థలము. అచ్చట ప్రయాగమనబడు సృష్టి యజ్ఞమున నారాయణుడు సంపూజ్యుడై ప్రకాశించును. సామాన్యమాండి ప్రయాగంటే కనుక సృష్టి యజ్ఞమున నారాయణుడు సంపూజ్యుడై ప్రకాశించును. ఆ యజ్ఞమును విధి విధానముగా చతుర్ముఖుడు ప్రయాగలో వేయి సంవత్సరములు ఆచరించెను. అట్టి ప్రయాగకు పోయి ఋషులందరూ యజ్ఞదీక్షా స్నానములాచరించి భక్తితో మెలగి కల్మషములను క్షాళనము చేసుకొని ఘనతకెక్కిరి. అచ్చట తమ నివాస భూములను ఏర్పరచుకొని ఉన్నారు కనుక తమ తమ ఆశ్రమములకు చేరిరి. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, Dakshudu శివుని నిందించుట, నందికేశ్వరుడు భృగువు పరస్పరము శపించుకొనుట దుష్కర్మలు. ఇవి చెడ్డ పనులు కదండి, ఒకరికొకళ్ళు శపించుకోవటం. పైగా Dakshudu శివుణ్ణి నిందించాడు, శివదూషణ జరిగింది కదండి, ఇది ఇంకా మహాపాపం. కనుక శపించుకొనటం ఇవన్నీ దుష్కర్మలు. సత్రయాగమునకై చేరిన ఋషులు దుష్కర్మలను చూచి దుష్టవాక్యములను వినవలసి వచ్చెను. వారి మనస్సులు కలతపడినవి. కనుక తమ తమ నివాసమైన ప్రయాగకు వచ్చి గంగా యమునా సంగమ స్థానమున స్నానమునరించి పాపములు పోగొట్టుకొని మనస్సు ప్రశాంతి చెంది తమ నివాసములు చేరిరని అర్థము. మన దేహములందు ఇడా పింగళ అను నాడులు గంగా యమున అనబడును. మన దేహం నందు నాడులు ఉన్నాయండి, నాడీ వ్యవస్థ. ఇడా పింగళ అనేటువంటి నాడులు ఉన్నాయి. ఇది గంగా యమున అనబడును. ఈ ఇడనాడి పింగళనాడి వీటిని గంగా యమునలు అని అంటారు. అవి కలిసిన ప్రదేశము మన శిరస్సున ప్రయాగ అనబడును. ఈ రెండు కలిసినటువంటి ప్రదేశం ఉందే అది మన శరీరంలోనే, అది ప్రయాగ అనబడతారు ఈ కలిసినటువంటి ఆ పాయింట్ని. దాని యందు లోకహితార్థమైన యజ్ఞార్థ సంకల్పములు పుట్టుచుండును. మంచి సంకల్పాలు పుడతాయండి. లోకహితార్థములైన లోక కళ్యాణం కోసం, పది మంది మంచి కోసం చేసేటువంటి యజ్ఞార్థ సంప సంకల్పములు, ఒక మంచి పనికి సంబంధించినటువంటి సంకల్పాలు పుడుతుంటాయి. ఇట్లు పుట్టుటకై సృష్టికి ముందు చతుర్ముఖుడు వేయి దివ్య సంవత్సరములు నారాయణుని ఉద్దేశించి తపస్సు చేసెను. మనలో యజ్ఞార్థ బుద్ధిని కలిగించు వివేకాదుల రూపమున ఋషులు వర్తించుచుందురు. వారు వ్యక్తమగు శరీర స్థానములే ఋషుల ఆశ్రమములు. ఋషుల ఆశ్రమాలంటే ఏంటి? మన శరీరంలో ఉండేటువంటి కొన్ని స్థానాలండి, అవే ఋషుల ఆశ్రమాలు. ఏమిటయ్యా ఆ ఆశ్రమాలకు ప్రత్యేకత అంటే, వివేకాదుల రూపమున వివేకము, మంచితనము, మంచి సంకల్పము, వీటి రూపముల ఋషులు వర్తిస్తూ ఉంటారు మన దేహంలో. మనలో యజ్ఞార్థ బుద్ధిని కలిగించేటువంటి ఆ వివేకము, ఆ వివేకాదుల రూపమున ఋషులు వర్తిస్తుంటారే, వారు వ్యక్తమగు శరీర స్థానములే ఋషుల ఆశ్రమములు. అప్పుడప్పుడు దుష్కార్యములను చూడవలసి వచ్చినప్పుడు, దుష్టవాక్యములను వినవలసి వచ్చినప్పుడు మనలోని ఋషులు కలవరపడుచుందురు. అప్పుడు మరలా యోగ దృష్టితో చూచి దైవధ్యానము చేసినచో మరలా సమాధి స్థితి చిక్కును. అప్పుడప్పుడు దుష్టవాక్యాలు వినాల్సి వస్తుందండి, అలాగే దుష్కార్యములు చూడవలసి వస్తుంది. అప్పుడు ఏం చెయ్యాలి? అట్లా మనం గనక చూడాల్సి వచ్చినప్పుడు, చెడ్డ మాటలు వినాల్సి వచ్చినప్పుడు మనలోని ఋషులు కలవరపడుతుంటారు. అప్పుడు మరలా మనం యోగ దృష్టితో చూసి ధ్యానం చేసుకొని భగవంతుడి ప్రార్థన చేసుకుంటే మరలా సమాధి స్థితి చిక్కును. దీనినే ఋషీంద్రులు ప్రయాగకు పోయినట్లుగా అర్థవాదము చేసిరి. ఈ కథలన్నీ ప్రజాసర్గ ప్రజాసర్గమునకు సంబంధించినవి కానీ ఒక తావునకు కొందరు వ్యక్తులకు సంబంధించినవి కావు. ఇవి శాశ్వత జగత్ కథలు, శాశ్వతంగా మనలో జరిగేటువంటిది, అలాగే జగత్తులో జరిగేటువంటి ఆ విషయాలండి ఇవి శాశ్వత జగత్ కథలు. అంతేగాని ఏదో ఒక పాయింట్ దగ్గర కొంతమంది మనుషులకి జరిగింది అని అనుకుంటే పొరపాటండి. అదేదో Dakshudu కో లేకపోతే ఇంకేదో భృగుమహర్షికో ఇంకేదో నందికేశ్వరుడికో కాదండి, శాశ్వత జగత్ కథలు. అప్పటి నుండి మాయమగు దక్షునకు అల్లుడగు భర్గునకు అల్లుడగు భర్గునకును విరోధము పెరిగెను.
ఇట్లు చాలా కాలము గడిచెను. రుద్రుని మిగిలిన దేవతలతో బ్రహ్మ విష్ణువులతో కలిపి ప్రతి యజ్ఞమును ఆహ్వానము చేయవలెను. యజ్ఞం ఏదైనా జరుగుతోందంటే రుద్రుణ్ణి పిలవాలండి. మిగిలిన దేవతలతో బ్రహ్మ విష్ణువులతో కలిపి పిలవాలి. ప్రతి యజ్ఞమునను ఆహ్వానం చెయ్యాలి. రుద్రుడు లేకుండా యజ్ఞం ఏంటండి? బొత్తిగా రుద్రుడు రాని యజ్ఞము లేదు. శివుడు లేకుండా యజ్ఞం ఏంటండి? ఆయనను దక్షుడట్టి యజ్ఞమును ఒకదానిని కల్పించెను. తాను బ్రహ్మకుమారుడు. ఈ సృష్టి అంతయు బ్రహ్మ నుండి వచ్చినదే. రుద్రుడు కూడా బ్రహ్మ నుండి వచ్చినవాడే. అట్టి బ్రహ్మ సృష్టిలో తాను ప్రజాపతిలో ప్రజాపతులలో ముఖ్యుడయ్యను. దానితో గర్వించి Dakshudu బ్రహ్మనిష్ఠులైన ఈశ్వరుడు మొదలగు వారిని ధిక్కరించి అరుద్రకమైన వాజపేయ యజ్ఞమును చేసెను. అటుపైన మరి ఒక యజ్ఞమును చేయని ఆరంభించెను. ఆ యజ్ఞము పేరు బృహస్పతి సవనము. రుద్రుడు లేకుండా అసలు యజ్ఞం లేదు. అయినా Dakshudu ఏం చేశాడండి? ఎట్లాంటి వాడు ఈ Dakshudu? గర్వించి, అహంకరించి, ధిక్కరించి అట్లాంటి Dakshudu అరుద్రకమైన వాజపేయ యజ్ఞము చేసెను. రుద్రుడు లేకుండా వాజపేయ యజ్ఞాన్ని చేశాడు. వాజపేయ యజ్ఞం అంటే ఆ పెద్ద యజ్ఞానికి చే మనం సింపుల్గా చెప్పుకుంటే కనుక ఆ పెద్ద యజ్ఞానికి చేసేటువంటి ముందు చేసేటువంటి యజ్ఞం అండి. ఆ బృహస్పతి సవనము అనేటువంటిది ఓ పెద్ద యజ్ఞము. దానికి ముందు చేసేటువంటి చిన్న యజ్ఞాన్ని వాజపేయ యజ్ఞం అంటే, అంటే పెద్ద చిన్న ఇక్కడేమి ఎక్కువలు తక్కువలు కాదండి, దానికి ముందు చేయాల్సిన విధి అది శివుడు లేకుండా చేసేసట. అటుపైన మరి ఒక యజ్ఞము చేయని ఆరంభించెను. ఆ యజ్ఞము పేరు బృహస్పతి సవనము. మాస్టర్ చెప్తూ ఉన్నారు. రుద్రుడు సృష్టిలోని భూతగణములను పశుగణములను నియమము చేయుటకై బ్రహ్మ నుండి ఉద్భవించినవాడు. శివుడు పరమశివుడు రుద్రుడు. రుద్రుడు బ్రహ్మ నుండి ఉద్భవించాడు మనం చెప్పుకున్నాం. దేనికోసము? సృష్టిలోని భూతగణములను పశుగుణములను నియమము చేయుటకై, వాళ్ళని ఆర్డర్లో పెట్టడం కోసం ఆయన బ్రహ్మగారి నుండి ఉద్భవించాడు. యజ్ఞార్థమైన సృష్టిలో రుద్రునకు స్థానము తప్పదు. రుద్రుడు లేని జీవుల సృష్టిలో ది అంటే ఈ సృష్టే యజ్ఞం అండి. యజ్ఞం అంటే ఏంటి? ఈ సృష్టి. యజ్ఞార్థమైన సృష్టిలో రుద్రునకు స్థానము తప్పదు. మరి భూతగణాల్ని పశుగణాల్ని నియమం చేయాలి కదండి. మరి ఆ నియమం చేసేవాడు రుద్రుడు కదా, ఆయన లేకుండా ఎట్లా? రుద్రుడు పశుపతి అనగా తాళ్లతో బంధించినట్లు ఇంద్రియములను మనస్సును బంధించి హద్దులలో ఉంచువాడు.
ఆయన్ని పశుపతి అంటున్నాం. అంటే అర్థం ఏంటి? తాళ్లతో బంధించినట్టు మన ఇంద్రియాల్ని మనస్సుని బంధించి హద్దుల్లో ఉంచుతాడు. లేకపోతే హద్దుల్లో ఉంచకపోతే ఏమవుతుంది? ఇంద్రియాలు ఎటు తీసుకెళ్తే అటు వెళ్తాం, మనస్సు ఎటు ప్రవర్తిస్తే అటు పోతుంటాం మనం. కంటితో చూస్తే ఒంటి మీదకి రావాలి. అదండి, ఇంద్రియాలు రకరకాల చెడు మార్గంలోకి తీసుకెళ్తాయి. అలాగే మనస్సు కూడా. వాటిల్ని బంధించి హద్దుల్లో ఉంచేటువంటి వాడు రుద్రుడు. అందుకే ఆయన్ని పశుపతి అంటున్నారు. అతడు లేని సృష్టి అనగా యమనియమాదులు లేకుండా పుట్టి జీవించు వారి సృష్టి. యమం అంటే డిసిప్లిన్ అని కూడా అనుకుంటున్నాం కదండి. మరి అట్లాంటి రుద్రుడు లేని సృష్టి అంటే యమనియమాదులు లేకుండా పుట్టి జీవించు వారి సృష్టి. అధికారము, పదవీ సంపద, పలుకుబడి, నిరాఘాటములైన ఇంద్రియ సుఖములు కలిగి రాగద్వేషములతో మెలగునట్టి జీవులే ఈ సృష్టి. జీవులే అండి ఈ సృష్టి. ఈ జీవులు ఎట్లా ఉంటారు మనం చూస్తూనే ఉన్నాం. అధికారము, పదవీ సంపద, పలుకుబడి, నిరాఘాటములైన ఇంద్రియ సుఖములు కలిగి ఉంటారు. రాగము, ద్వేషము, ఒకడంటే ఇష్టం అంటుంటారు, ఒకడంటే ఇష్టం లేదంటుంటారు. కనుక ఇట్లాంటి జీవులేనయ్యా ఈ సృష్టి. వారి jivithamu యజ్ఞార్థము కాదు కనుక దెబ్బలాటలు, హత్యలు, విధ్వంసనము మున్నగు లక్షణములతో దుర్మరణములుండును. యజ్ఞార్థము కాదు కాబట్టి ఇలాంటి వాళ్ళ జీవితాల్లో ఇంకో ఇవన్నీ ఉంటాయి. దెబ్బలాటలు ఉంటాయి, హత్యలు ఉంటాయి, రకరకాలు ఉంటాయి, దుర్మరణములు ఉంటాయి. పుట్టిన జీవి సవ్యముగా గట్టెక్కడు. Dakshayagnam ధ్వంసములోని పరమార్థము ఇదియే. కనుక Dakshayagnam కథలో మనకు పరమార్థం, Dakshayagnam ధ్వంసమవుతుంది, రకరకాలుగా కొట్టుకొని చచ్చిపోతారు కదండి. పుట్టిన జీవి సవ్యముగా గట్టెక్కడయ్యా ఈ సృష్టిలో కూడా. ఎందుకంటే ఇదిగో అధికారమని, యజ్ఞ మన దెబ్బలాటలని, హత్యలని, పలుకుబడని, పదవీ సంపదని ఇట్లా కొట్టుకొని మున్నగు లక్షణాలతో దుర్మరణాలు ఉంటాయి. అదిగో అదే Dakshayagnam. Dakshayagnam లో కూడా అట్లానే ఉన్నది కదా. పుట్టిన జీవి సవ్యముగా గట్టెక్కడు. Dakshayagnam ధ్వంసములోని పరమార్థము ఇదియే. ఇట్టి పశుప్రవర్తన గల జీవులకు కూడా దేహము, ఇంద్రియములు, మనస్సు, అధిదేవతలు, ప్రాణప్రకృతులు కావలెను. ఈ పశుప్రవర్తన మనం చెప్పుకున్నామే, అధికారమని కానీ, పదవీ సంపదని కానీ, హత్యలని కానీ, దెబ్బలాటలని కానీ, ఇట్లా జీవులు ఉన్నారే. అయితే వీళ్ళకు కూడా ఇంద్రియములకు ఉంటాయి, వీళ్ళకు కూడా మనస్సు ఉంటుంది. మరి ఇంద్రియాలు, దేహము, మనస్సు ఇవన్నీ వీళ్ళకు కూడా ఉన్నాయంటే మరి వాళ్ళకి ఆ దేహానికి ఉన్న అధిదేవత ఉండాలి కదండి. ఇంద్రియాలకు అధిదేవత ఉండాలి, మనస్సుకు అధిదేవతలు ఉన్నాయి. వీళ్ళకు కూడా ఇవన్నీ ఉంటాయి, వీటికి అధిదేవతలు ఉంటారండి.
ఇట్టి పశుప్రవర్తన గల జీవులకు కూడా దేహము, ఇంద్రియములు, మనస్సు, అధిదేవతలు, ప్రాణప్రకృతులు కావలెను. కనుక దక్షుని యజ్ఞమునకు రుద్రుడు తప్ప మిగిలిన వారందరూ వచ్చిరి. దక్షయజ్ఞానికి ఆయన రుద్రుడు పిలవల, రుద్రుడు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా, దేవతలందరూ కూడా ఆ యజ్ఞానికి వచ్చారు అంటే అర్థం ఇది. వారి సహాయముతో Dakshudu ఈ విధమైన ప్రజాసర్గమును ఆరంభించెను. దుర్మార్గులు పశుప్రాయులు అగు వారికి కూడా మిగిలిన సృష్టి ఎందువలనే బలము, బుద్ధిబలము, పట్టుదల, పని సాధించుట, అధికారము, ఉత్సాహము మిక్కుటముగా ఉండును. దుర్మార్గులకు కూడా ఇవన్నీ ఉంటాయి కదండి. ఒకడిని చంపాలనుకుంటున్నాడు, రకరకాల ప్లాన్లు వేసి పట్టుదలగా చంపుతాడు అనుకోండి, చంపాడు అనుకోండి, అంటే దానికి కూడా పట్టుదల కావాలి, దానికి కూడా బుద్ధి బలం కావాలి, బలం కావాలి, పని సాధించడం కావాలి, అధికారం కావాలి, ఉత్సాహం కావాలి. అవి వాళ్ళకు కూడా మిక్కుటంగా ఉంటాయిటండి ఇవన్నీ కూడా. ఇవి అన్నీ శక్తి స్వరూపములు. ఇవన్నీ ఏంటి? శక్తి స్వరూపాలు. ఉత్సాహం కానీ, పట్టుదల కానీ, బుద్ధి బలం కానీ, మామూలు శరీర బలం కానీ, ఇవన్నీ శక్తి స్వరూపాలండి. ఇవి కావాలనన్నచో శక్తి అను దేవత కూడా రావలెను. మనకు అధిదేవతలందరూ దుర్మార్గుల్లో కూడా ఉంటారన్నాగా, అట్లాగే శక్తి అనే దేవత కూడా ఉండాలి. అట్టి వారికి కూడా శక్తి సంపన్నత ఉండుననియు, దుష్టులు ఎంత శక్తిమంతులైనను ఆ శక్తి పరమేశ్వరునిదే కనుక దుష్టుల జీవిత పరమార్థము నెరవేరదనియు వివరించుటకే సతీదేవి దక్షుని యజ్ఞమునకు వచ్చినట్లు చెప్పబడినది. మాస్టర్ చాలా చక్కగా వివరిస్తూ ఉన్నారండి. కనుక వాళ్ళకు కూడా అధిదేవతలు ఉంటారు, వాళ్ళకు కూడా శక్తి అనేటువంటి దేవత ఉంటుంది, ఉండాలి. అటివారికి కూడా శక్తి సంపన్నత ఉండు ఉంటుంది. దుష్టులు ఎంత శక్తిమంతులైనా కూడా ఆ శక్తి ఎవరిదండి? పరమేశ్వరునిదే. కనుక దుష్టుల జీవిత పరమార్థము నెరవేరదు. వాళ్ళు ఎంత శక్తివంతులైనా, దుర్మార్గులు ఎంత కుట్రబన్నినా, ఎంత కపట బుద్ధితో ఎంత తెలివిగా ప్రవర్తించినా, ఏమండి ఎంత దేహబలం కలిగినా కూడా నిజమే వాళ్ళకి శక్తి ఉంది, శక్తి అనేటువంటి అధిదేవత ఉన్నది వాళ్ళల్లో, మిగతా అధిదేవతలు ఉన్నారు. కనుక ఆ శక్తి పరమేశ్వరుడిది. ఎవరిదండి ఆ శక్తి? పరమేశ్వరుడిది. కనుక దుష్టుల జీవిత పరమార్థము నెరవేరదు, భగవంతుడిది. అందువల్ల వాళ్ళ జీవిత పరమార్థం నెరవేరుతుందా? నెరవేరదు. దాన్ని వివరించుటంకే సతీదేవి దక్షుని యజ్ఞమునకు వచ్చినట్లు చెప్పబడినది. ఈ కథ దానిని గూర్చియే అంటున్నారు మాస్టర్. పోతే వాజపేయ యజ్ఞమనగా జీవుల చేత అన్నపానీయములు స్వీకరింపచేయు శక్తిని కల్పించుట.
దీనికి ముందు వాజపేయ యజ్ఞం చేశాడు ఆయన అని చెప్పుకున్నాడు కదండి. బృహస్పతి సవరము దాన్ని ప్రారంభించబోతూ ఉన్నాడు. దానికి ముందు చేయాల్సిన వాజపేయ యజ్ఞాన్ని రుద్రరహితంగా చేశాడు అని అనుకున్నాంగా. వాజపేయ యజ్ఞం అంటే ఏంటి? జీవుల చేత అన్నపానీయములు స్వీకరింపచేయు శక్తిని కల్పించుట. మరి సృష్టి జరిగింది, జీవుడు పుట్టాడు, అన్నపానీయాలు స్వీకరించాలి కదండి. ఆ స్వీకరింపజేయు శక్తియే వాజపేయ యజ్ఞము. బృహస్పతి సవనమనగా దేహము నుండి వాక్కును పుట్టించుట. శరీరముంది, ఈ శరీరం నుండి మనం మాట్లాడితే బయటికి మాటలు వస్తున్నాయి కనుక వాక్కు పుడుతూ ఉంది. అలాగా బృహస్పతి సవనం అంటే దేహము నుండి వాక్కును పుట్టించటము అదండి. శరీరం నుండి వాక్కుని పుట్టించటం అదే బృహస్పతి సవనం అంటే. ఒక శిశువు పుట్టి పెరుగుచుండగా వానికి ఇంద్రియ నిగ్రహము నేర్పకున్నను అన్నపానీయములను స్వీకరించుట నేర్చును. ఇంద్రియ నిగ్రహం నేర్పకున్నా కూడా అన్నపానీయాలైతే స్వీకరించాలిగా. ఏది చేసినా చేయకపోయినా అన్నపానీయములు స్వీకరించుట నేర్చును. శిశువు పుట్టి పెరుగుతున్నాడంటే అన్నపానీయములు స్వీకరించుట నేర్చును. మాటలు నేర్చి పెద్దవాడై భావమును ఉపయోగించును. ఈ రెండు ధర్మములే వాజపేయము, బృహస్పతి సవనము. అన్నపానీయాలు స్వీకరింపజేసేటువంటి శక్తేమో వాజపేయ యజ్ఞము, దేహము నుండి వాక్కు పుట్టించటము అనేటువంటి శక్తేమో బృహస్పతి సవనము అని అంటూ ఉన్నారు మాస్టారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందామండి. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.